ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదని ఆమెతో అనెను.
దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
అయితే ఇక్కడ ఇక్కడ ఒక సందర్భము ఎదురవుతుంది. ఇక్కడ మన మనందరికి కూడా ఈ వాక్యము తెలుసు. ఏంటంటే ఇక్కడ లాజరు ఏమైపోయాడు? చనిపోయాడు. ఎన్ని రోజులైంది? నాలుగు రోజులైంది. నాలుగు రోజులైంది. కానీ అంటున్నాడు కదా ప్రభు, నమ్మిక మాత్రం ఉంచు నువ్వు. ఆయన రావడానికి నాలుగు రోజులు పట్టింది. పదో అధ్యాయం చివరి వచనంలో ఆయన అంటాడు కదా, విశ్వాసం మాత్రం ఉంచండి, నా కార్యాన్ని మీరు చూస్తారు. విశ్వాసం మాత్రం మీరు ఉంచండి, మీరు నా కార్యాన్ని మీరు చూస్తారు. మా ముందుకు వచ్చి కూర్చోండి. విశ్వాసం మీలో ఉంటే నా కార్యము అనగా నా ఉద్దేశము నేను జరిగించవలసినది మీ జీవితంలో నేను చేస్తాను. మీరు ఉంచవలసింది ఏంటంటే విశ్వాసము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
విశ్వాసము ఉండాలంట. అందుకంటారు కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడేమిట అసాధ్యము.
అసాధ్యం.
దేవుడు ఉన్నాడని, ఆయన సమస్తము చేయగలవాడని ముందుగా మనం ఏం చేయాలంటే విశ్వాసించాలి. విశ్వాసమే మనకు మూలాధారము. క్రైస్తవుల యొక్క భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో, ఒక విశ్వాస జీవితంలో విశ్వాసమే మొదటి ఘటము. మరి విశ్వాసము లేకుండా దేవుని యొద్దకు రాలేరు. ఈ రోజున దేవుని కార్యాలు అనేక మంది జీవితాల్లో జరగట్లేదని కారణం ఏంటంటే వారిలో విశ్వాసం ఉండట్లేదు. వారికి విశ్వాసం కొదువైపోయింది. ఎందుకు వాళ్ళ విశ్వాసము కొదువైపోతుందంటే ఈ లోకమైన ప్రభావము వారి మీద చూపుతుంది, ఈ లోక ఆకర్షణ వారి మీద ప్రభావితం చూపుతుంది. ఎందుకంటే ఈ లోకము ఆ వ్యక్తిని, ఆ విశ్వాసిని ఆకర్షించుకుంటుంది. ఈ లోకపు అధికారి ఈ లోకములో ఏలుబడి చేస్తున్న చీకటి అతనిని ఆకర్షించుకుని ఆ విశ్వాసం అనే వేరులు రాకుండా అతను పై పై మాత్రమే, అంటే వాడు వింటాడు కానీ గ్రహింపడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తన ఆ యొక్క ఉపమానములో మూడు మూడు విషయాల గురించి చెప్తాడు. ఆ విత్తనాలు పరలోక సంబంధమైన విషయాల గురించి చెప్తున్నప్పుడు విత్తనాలు పట్టుకుని ముగ్గురు వ్యక్తులు అవుతారంట. ఒకటి మంచి నేల పడ్డదంట, ఒకటి రాళ్ళ మీద పడ్డదంట, ఒకటి ముళ్ళ తుప్పల పడ్డదంట. మరి ఇవన్నీ కూడా ఆ యొక్క దైవజనుడైన ఆ సేవకుడు వాక్యమును విత్తుచున్నాడు. ఆ వాక్యము విత్తుచుంటే అవి మంచి నేల మీద పడితే మంచిదే, కానీ అవి ఎక్కడ పడుతున్నాయో తెలుసా?
గట్టి నేల, రాళ్ల మీద అంట అవి పడుతున్నాయి. అతను ఆ యొక్క తన శక్తికి మించిన పని చేస్తూ ఉన్నాడు. కానీ ఆ విశ్వాసి ఏం చేస్తాడంటే దానిని గ్రహింపట్లేదు, వింటున్నాడు. ఈ రోజులు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అనేక మంది వింటున్నారు, తెలుసుకుంటున్నారు. ఎందుకొరకు తెలుసుకుంటారంటే వాళ్ళకు మంచి జరగాలని. ఇది దేవుడు మంచి చేస్తాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు మన జీవితంలో కాదు, ఎవరి జీవితంలో అయినా మంచి చేస్తాడు. ఆయన మంచి దేవుడు. అందుకంటే గాడ్ is good అంటారు. దేవుడు మంచివాడు, ఆయన మంచి చేస్తాడు. మరి ఇతరులను పోల్చుకుంటే వాళ్ళు కీడు చేస్తారు. అన్యులు చూడండి, వాళ్ళు పూజించిన వారి విగ్రహాలే వాళ్ళనే బలి అడుగుతున్నాయంట ఈ రోజున. వాళ్ళు పూజించిన వాళ్ళే వాళ్ళకి ముళ్ళేగించుకుంటున్నాయంట. వాళ్ళు ఎక్కువగా ఆరాధించినదే, వాళ్ళు ఆరాధన మానేస్తే, వాళ్ళు బలిస్తూ మానేస్తే, కోడిని అర్పించడం మానేస్తే అవి ఏం చేస్తున్నాయి తెలుసా? వాళ్ళ మీద తిరగబడి వాళ్ళ కుటుంబంలో భయంకరమైన శాపం ఏర్పడి చేస్తుందంట. ఈ రోజున కొయ్యలగూడెం అనే గ్రామం, కొయ్యలగూడెం దగ్గర నాకు మా ఒక పది రోజుల క్రితం ఫోన్ చేస్తున్నారు ఒక కుటుంబం. వాళ్ళు మొక్కుకున్నారంట పిల్లలు లేకపోతే. వాళ్ళు పిల్లలు లేకపోతే మొక్కుకుంటే ఆ తనకు ఇద్దరు బిడ్డలు, ఒక పాప పుట్టిందంట. ఒక పాప పుడితే ఆ ఆ దేవత పేరు నేను చెప్పట్లేదు, అయితే ఆ యొక్క దేవత పేరు చెప్పుకుంటే ఆ యొక్క ఒక బాబు ఒక పాప పుట్టిందంట. ఆ పాప పుడితే అదే పాపకి ఆవిడ పేరే పెట్టారంట. తర్వాత తనకి మరొక పాప పుట్టిందంట. ఎప్పుడైతే ఆ ఆ పాపకి మొదటి పాపకు ఆ యొక్క పేరు పెట్టారు, రెండో పాపకు మరి ఆ తనకు ఇంట్లో కలిసే పేరు పెట్టారు. అంతే, వీళ్ళు వాళ్ళని ఆరాధించడం మానేశారు. వీళ్ళు ఒక్కడికి వెళ్ళి మొక్కడం మానేశారు. వెంటనే ఈ బిడ్డ ఏమని తెలుసా, మెంటల్ గా డిస్టర్బ్ అయిపోతుంది. పదహారు సంవత్సరాలు వచ్చి ఆ పిల్లకి డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంటే ఏమంటున్నారో తెలుసా, ఎంఆర్ఐ స్కానింగ్ తీసి ఇతరులు ఈలో ఏ దోషం లేదు, ఏమీ లేదు. మరి ఫిట్స్ వచ్చేస్తుంది, నుగురు కక్కుతుంది, వామిటింగ్ చేస్తుంది, మెంటల్ గా అనేక స్థలాలకు వెళ్ళిపోయి ఒక వయసుకు వచ్చిన పిల్ల రకరకాలుగా ప్రవర్తిస్తుంది అని ఆ తల్లి ఎంతో ఏడుస్తుంది.
ఆ సందర్భంలో నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు నేను ఆవిడ ఫోన్ రిసీవ్ చేయగానే ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే వీళ్ళని ఆరాధించారో, ఎవరైతే వీళ్ళు మొక్కారో, కొబ్బరికాయలు కొట్టారో, బొట్లు పెట్టారో, కోళ్ళు మెడలు కోసారో, అక్కడికి వెళ్ళి విందులు చేసుకున్నారో, ఆ యొక్క దేవత రూపమే, ఆ శక్తే వీళ్ళ పాలిట ఒక భయంకర శాపముగా మారిపోయింది. ఈ రోజు ఆ సహోదరి ఈ రోజు రావాలి. ఆ ఇద్దరు బిడ్డలు తీసుకుని వస్తానుంది. ఆ ఆ ఇద్దరు బిడ్డలను ఒక మెంటల్గా డిస్టర్బ్ అయిన పిల్లల్ని తీసుకుని మరొక పిల్లల మీద కూడా ప్రభావం చూపుతుందంట. ఆ పిల్లల్ని కూడా తీసుకుని నేను వస్తాను అయ్యగారు, ప్రార్థన చేయంటే నేను చెప్పాను, నీవు రావాలనుకుంటే రాలేవు, నువ్వు ఉపవాసం ఉండమ్మా, ఉపవాసం ఉండి బయలుదేర్రా, నేను కావాలంటే నేను ఎదురుపడతాను వచ్చి ఎవరైనా పంపించి నేను ఇక్కడ తీసుకొస్తాను అన్నప్పుడు ఆవిడ సందేహిస్తుంది. ఎందుకంటే మరి ఎందుకు రాలేదంటే ఆ శక్తులు ఉంటాయి చూడండి, అవి రానువండి. దేవుని దగ్గరకు రానువ్వు. దేవుని దగ్గరకు వస్తే ఆ వ్యక్తి మారిపోతాడేమో, దేవుని దగ్గరకు వస్తే ఆ వ్యక్తి జీవితం మారిపోయి మారిపోయి దేవునిలో కలిసిపోతాడేమో. నా తన సాతాను క్రియలు తనలో జరగమని సాతాను ఏం చేస్తే తెలుసా, ఆ వ్యక్తిని ఇంకా కూడా లాగేసుకుంటా అంటాడు. అలాగే ఆ బిడ్డ రాలేకపోయింది రోజున. నేను ప్రార్థన చేసినప్పుడు అంటుంది ఆవిడ, పాస్టర్ గారు ఇదిగో అదే ప్రభావము నా రెండో కూతురు మీద కూడా వచ్చేస్తుంది. రాత్రులు అరుస్తూ ఉంటుంది, రాత్రులు కేకలు పెడుతుంది. ఇంట్లో అందరూ పక్కన వాళ్ళు కూడా ఎందుకు వెళ్ళి మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయాలి. అలాగే పెద్ద కూతురు వెళ్ళి జాయిన్ చేశాను, కానీ ఇప్పుడు రెండో కూతురు కూడా వెళ్ళి తీసుకెళ్లి జాయిన్ చేస్తే మన పరిస్థితి ఏంటి? ఇంక ఇంతేనా, డాక్టర్లు కూడా ఏమి లేదని చెప్తారు, మరి ఎట్లా దీని ఎలా నయమవుతుంది అన్నప్పుడు నేను అన్నాను, అమ్మా నువ్వేదైతే ఆరాధించావో, నువ్వేదైతే మొక్కావో, ఏదైతే బొట్లు పెట్టావో, ఏదైతే కొబ్బరికాయ కొట్టి కోళ్ళు కోసావో, మేకలు కోసావో, అదే నీ పాలిట శాపమైపోయింది. నీటిలో ఏలుబడి చేస్తుంది ఏంటో తెలుసా? చీకటి శక్తులు. నీటిలో ఏలుబడి చేస్తున్నాయంటే తెలుసా? క్షుద్రిక పూజలు, మీకు భయంకరమైన చీకటి సంబంధమైన దేవతలు ఏలుబడి చేస్తున్నారు. వాటిని విడిచిపోవాలంటే ఇదిగో నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నువ్వు బయలుదేరరా అన్నప్పుడు ఆవిడ ఆ ఉపవాసం ఉండటానికి కష్టమైందేమో నాకైతే తెలియదు, రావడానికి మాత్రము ఆవిడ రాలేకపోయింది. రాత్రికాల సమయంలో ఆ బిడ్డ కొరకు రావాలని ప్రార్థన చేశాను, కానీ ఆ సహోదరి రాలేకపోయింది.
దేవుడు మనం ఆకర్షిస్తేనే తప్ప ఆయన సన్నిధి సన్నిధానం రాలేమండి. దేవుడు ఒక వ్యక్తిని ప్రేరేపిస్తేనే తప్ప కనీసం ప్రార్థన కూడా చేయలేము. దేవుడు ఒక వ్యక్తిని ప్రార్థన చేయమని ప్రేరేపిస్తే తప్ప ప్రార్థన కూడా చేయలేడు. ఎందుకు అలాగ చేయలేకపోతున్నాడంటే చీకటి సాతాను అతను వెనక్కి లాగుతుంది. నువ్వు గంట ప్రార్థన చెయ్యి, నీ ముఖ స్వరూపం మారిపోతాది. నువ్వు రెండు గంటలు మోకాళ్ళ మీద ఉండి ధ్యానంలో ఉండు, నీ స్థితిగతులు ప్రభువు మార్చేస్తాడు. ఇవన్నీ కూడా మార్చివేస్తే సాతాను నీలో కార్యము జరిగించడని వాడు ఏం చేస్తాడు తెలుసా? ఇది వెళ్ళే కొద్ది లాగుతూ ఉంటాడు, పరిగెత్తే కొద్ది లాగుతూ ఉంటాడు, లాగుతూ ఉంటాడు, లాగుతూ ఉంటాడు. అందుకంటాడు కదా, ఓపికతో మనము పరిగెత్తాలి. పందుపు రంగంలో ఆగలా ఆగకూడదు. అనేకమైన ఇబ్బందులు వచ్చినా మనలా మానకూడదు. మన సహోదరు అమ్మ, నీకు అనేకమైన ఇబ్బందులు వస్తాయి, రాలేక అనేక ఆంక్షలు వస్తాయి. అప్పుడు జరగకుండా నీ బిడ్డ ఇద్దరు కూడా ఒక్కసారి మెంటల్ గా డిస్టర్బ్ అయిపోతారు. అయినా సరే ఏదో రకంగా నువ్వు వచ్చేయమ్మంటే ఆ ఏదో రకంగా వస్తానని అన్నారు. ఒకవేళ బస్సు ఎక్కినప్పుడు బస్సులోంచి దూకేద్దాము అని భయపడుతుందంట ఆ యొక్క తల్లి. అంతటి మెంటల్ డిస్టర్బెన్స్ దేనివల్ల అంటే చీకటి శక్తుల వల్ల. ఇవి మనుషులు ఏం చేస్తాయి తెలుసా? నాశనము చేసేస్తున్నాయి. ఆశీర్వాదాలు రానివ్వకుండా ఆపేస్తున్నాయి. ఎందుకు ఆపేస్తున్నాయి? కొందరు అంటారు కదా, దేవుడు గొప్ప శక్తివంతుడు కదా, ఎందుకు వాటికి మనం ఎందుకు లొంగిపోతున్నాము, ఏ దేవుడే వాటిని కంట్రోల్ చేసేయచ్చు కదా అని చాలా మంది కూడా అంటా ఉంటారు ఈ రోజున. ఏ దేవుడు ఆ మాత్రం చేయలేడా? దేవుడు ఆ మాత్రం చేయడానికి శక్తివంతుడు కాదా అని అన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? దేవుళ్ళో నువ్వుంటే ఆ విధంగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. కానీ నువ్వు ఎలా ఉంటున్నావంటే కొంతసేపు దేవుళ్ళో ఉంటావు, కొంతసేపు ఏమో లోకానుసారమైన జీవితము, కొంతసేపు వెచ్చగా ఉంటావు, కొంతసేపు చల్లగా ఉంటావు. లోకమునకు ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తావు, దేవుని కార్యాన్ని చూడలేవు. లోకానికి ఎక్కువగా నువ్వు అడిక్ట్ అయిపోతావు, దేవుని కార్యాన్ని నువ్వు చూడలేవు. దేవుడు నీ జీవితంలో తన ఉద్దేశాన్ని జరిగించాలంటే నువ్వు దేవునికి లోబడై ఉండాలి. ఒక విశ్వాసంలో లోబడినప్పుడే అతని విశ్వాసము వృద్ధి చెందుతుంది. అబ్రహాము దేవుని మాటకు లోబడి, నువ్వు వచ్చేనా బిడ్డ, అబ్రహమా నువ్వు వచ్చే అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఏం తినాలో, ఎలా బ్రతకాలో, ఎలాంటి గుడారం ఉంటుందో, ఎలాంటి నివాసం ఉంటుందో, అక్కడ ఎలాంటి మనుషులు ఉంటారో, అక్కడ ఏ ప్రదేశంలోకి వెళ్ళాలో ఏమీ కూడా అబ్రహాముకు తెలియనే తెలియదు.
దేవుని మాట మాత్రం నమ్మాడంటే, నువ్వు రా అక్కడి నుంచి, నీ బంధువుల నుంచి రా బయటికి, నీ కుటుంబం నుంచి బయటికి రా, ఆ పాపంలో నుంచి బయటికి రా, ఆ విగ్రహాలు అమ్మేదాకా నుంచి బయటికి రా, నిన్ను నిన్ను ఆశీర్వదిస్తానంటే దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని చూశాడు తప్ప ఈ కష్టానంతా కూడా చూడలేదు. ఈ కష్టమంతా కూడా చూడలేదు. దేవుని మాట మీదే మాత్రం లక్ష్యం ఉంచాడు. ఆ ఆ యొక్క విడిచిపెట్టుకుని వచ్చేసాడంతే. ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా? ఈ రోజైతే ఒక విశ్వాస దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడితే నువ్వు రా అంటే నాకు నువ్వేమిస్తావు అంటాడు వెంటనే. ఈ రోజున నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు బయటికి రా అంటే నాకు కారిస్తావా, నాకు బండిస్తావా, లేకపోతే నాకు మంచి నివాసం ఇస్తావా, మంచి డబ్బులు ఇస్తావా, మంచి ధనం ఇస్తావా, మంచి నగలు ఇస్తావా, నా తర్వాత నా బిడ్డలు ఉండడానికి కూడా మంచి స్వాస్థ్యం ఇస్తావా, అప్పుడు వస్తాను అని విశ్వాసులు అంటారు. ఈ రోజున తెలివి గలవాడు ఏమంటాడంటే, ఇవన్నీ నాకు వద్దు కదా ప్రభువా, నువ్వు ఉంటే నాకు చాలు. యేసయ్యా స్తోత్రం.
హల్లెలూయా.